మేము ఇప్పుడు ప్రస్తుతము ఐదు ఎకరాల్లో కౌలుకు తీసుకొని ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలోని చేయడం జరుగుతుందండి. రెండు ఎకరాల్లోని కూరగాయలు వేస్తున్నాము, రెండు ఎకరాల్లో అరటి తోట వేస్తున్నాము, ఒక ఎకరాల్లో వరి వేస్తున్నామండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు రాము, మాది అనకాపల్లి జిల్లా మాడుగుల గ్రామము, మాడుగుల మండలం. నేను ఐజీ గారిలో మెంటర్గా జాయిన్ అయిన దగ్గర నుంచి ముప్పై రెండు సెంట్లలోని ఏటీఎం మోడలు, ఒక ఎకరాల అరటి ఏ గ్రేడ్, ఐదు ప్రధాన పంటలు, ఇరవై బయోడైవర్సిటీ పంటలు వేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి కూడా చేయడం జరుగుతుంది. ఈ పంటలు హార్వెస్టింగ్ చేసిన తర్వాత దీంట్లో మళ్ళీ నేను వెజిటేబుల్స్ చేసుకుంటానండి. ఇది మొత్తం ముప్పై రెండు సెంట్లు ఏటీఎం మోడల్ అండి. దీన్ని ఒక సంవత్సరం నుండి చేయడం జరుగుతుంది. ముప్పై రెండు సెంట్లకి ఇరవై ఏడు బెడ్స్ ఉన్నాయండి. ప్రతి బెడ్స్లోనూ కూడా మొత్తం ఇరవై ఒక్క రకాలు పెట్టడం జరిగింది. దీంట్లోనే ఏంటంటే ప్రధానంగా ఏడు రకాలు తీసుకున్నానండి. దీంట్లోని వంగ, మిర్చి, టమాటా, బరబాటి, చెట్టు చిక్కుడు, గోంగూర, తోటకూర అనే మెయిన్ క్రాప్స్ అండి. బయోడైవర్సిటీ క్రాప్స్ గాన ముల్లంగి, ఉల్లి, బంతి, పచ్చల కూర, చుక్కకూర, మెంతికూర, కొత్తిమీర వేయడం జరుగుతుందండి. ప్రతిదీ కూడా నేను వారం వారము కూడా హార్వెస్టింగ్ చేసి మార్కెట్లో అమ్మడం జరుగుతుంది. అదేవిధంగా హార్వెస్టింగ్ అయ్యే మొక్కను తీసి దాని ప్లేస్లో రిలే సోయింగ్గా మళ్ళీ మొక్కలు వేయడం జరుగుతుంది. ప్రస్తుతం కూడా నేను ఆ వెనకాతలు ఉన్న బెడ్ నుండి హార్వెస్టింగ్ చేసి మళ్ళీ రిలే సోయింగ్ చేసిన బెడ్స్ అండి అవి. ఇది అరటి ఏ గ్రేడ్ అండి, వన్ ఎకరా. దీనిలో ప్రధాన పంట అరటి, అరటితో పాటు ఉలవలు, పెసలు, బొబ్బర్లు ప్రధాన పంటలుగా పెట్టానండి. బయోడైవర్సిటీ పంటలుగా బంతి, బీర, కాకర. దీని నుండి నేను ప్రతి వారము కూడా అరటి గెలలు అమ్మడం జరుగుతుంది. నేను లోకల్ మార్కెట్లోనే మార్కెటింగ్ చేసుకుంటున్నాను. వీక్లీ టూ టైమ్స్ హార్వెస్టింగ్ చేయడం జరుగుతుందండి. వారానికి నాకు ఆరు వేలు వరకు ఆదాయం వస్తుంది. అదేవిధంగా అంతర పంటల నుండి కూడా రెండు వేల రూపాయలు వారానికి ఆదాయం వస్తుంది.
ముందుగా మేము అరెకరాలోని శ్రీవరి పద్ధతి చేసాము. దాంట్లోని రాజీలేని సూత్రాలన్నీ కూడా కాలిబాటలు తీసుకోవడము, పక్షి స్థావరాలు పెట్టడం, పసుపు తెలుపు బల్లాలు పెట్టడం, అజోలా వేసుకోవడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేయడం జరిగింది. మేము మొదటి సంవత్సరం చేసినప్పుడు అరెకరాకి పదమూడు బస్తాలు వచ్చాయండి. దానివల్ల మాకు ఖర్చు తగ్గింది. దీనివల్ల దీంతో మేము అరెకరా నుండి ఇప్పుడు ప్రస్తుతము ఐదు ఎకరాల వరకు కూడా కౌలుకు తీసుకుని ఈ ప్రకృతివ్యవసాయం చేయడం జరుగుతుంది.
నేను ఈ భూమి తీసుకోకముందు ఇది నేల అంతా కూడా గట్టిగా ఉండేదండి. నేను తీసుకున్న తర్వాత ఫైవ్ ఇయర్స్ నుండి ప్రకృతివ్యవసాయం చేస్తున్నాను. ఈ ఈ విధంగా నేను చేయడం వల్ల భూమి అనేది సాయిల్ అనేది మెత్తగా ఉంది. అదేవిధంగా వర్షపు నీటిని కూడా పీల్చుకుంటుంది. మిత్ర పురుగు ఎక్కువగా రావడం వల్ల శత్రు పురుగు దాని అంతటా అదే కంట్రోల్ చేయడం జరుగుతుందండి. ఫస్ట్లో నేను ఈ కషాయాలు, నీమాస్త్రం, బ్రహ్మాస్త్రం, అగ్నాస్త్రం అనేవి ఇవి నేను వాడాను. కానీ ప్రస్తుతము అవి వాడకుండానే వాటికి అవి కంట్రోల్ అవ్వడం జరుగుతుందండి. అప్పుడు మాకు ఆరోగ్యం అనేది బాగుండేది కాదండి. బయట ఈ కెమికల్స్ అవి వేసిన కూరగాయలు అవి తినటం వల్ల ఎక్కువ హెల్త్ ఇష్యూస్ అనేవి వచ్చేవి. వరి బియ్యం అవే మేము తినడం వల్ల మా ఆరోగ్యం అనేది బాగుందండి. మాకు హాస్పిటల్స్ ఖర్చులు కూడా తగ్గాయి. అదేవిధంగా నాకు ఇన్కమ్ అనేది రెగ్యులర్ ఇన్కమ్ అనేది వస్తుందండి. మా ఆయన బయట కూలికి గట్రా వెళ్ళేవారు. ఇప్పుడు దా అది వెళ్లకుండానే మేము ఈ పొలంలోనే చేసుకొని మేము బయట ఎంతైతే సంపాదించుకుంటున్నామో అంతకంటే ఎక్కువే మేము దీంట్లో ఆదాయం అనేది తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నాకు ఖర్చుల వరకు చూస్తే ఇప్పుడు మేము ఏదైతే ఒక పంట వేసి వెంటనే రిలీజ్ చేస్తున్నామో మాకు ఆ దుక్కు ఖర్చులు అనేవి కూడా తగ్గుతున్నాయండి. ఖర్చుల వరకు చూసుకుంటే మాకు సంవత్సరానికి ఒక యాభై అరవై వేలు వరకు ఖర్చు అవుతుందండి. అదేవిధంగా నాకు ఆదాయము రెండు లక్షల వరకు వస్తుంది. మేము కౌలు కూడా ఒక నలభై వేల రూపాయలు కౌలు ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి నాకు అవి ఇవి చూసుకుని ఒక తొంభై వేలు వరకు ఖర్చులు పోయినా నాకు రెండు లక్షల యాభై వేలు వరకు సంవత్సరానికి ఆదాయం మిగులుతుంది.